Hello all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ రెసిపీ వచ్చేసి మటన్ కీమా పలావ్ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మటన్ కీమాతో ఇలా పలావ్ చేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇక్కడ నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నానండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఒక గ్లాసు బాస్మతి రైస్ని తీసుకుని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకుని వాటర్ వేసుకుని 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ మటన్ కీమాని హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇది శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని అర స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని 2-3 టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక కుక్కర్ కళాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలండి. ఇవి బ్రౌన్ ఆనియన్స్లా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఇలా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నారంటే బ్రౌన్ ఆనియన్స్ తయారైపోతాయండి. చూడండి, చక్కగా ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి బిర్యానీ దినుసులను యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కొంచెం కొంచెం బిర్యానీ దినుసులను యాడ్ చేసుకొని 3-4 బిర్యానీ ఆకులను యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ని బట్టి 3-4 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని, కొద్దిగా పుదీనాని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఇలా ఆయిల్లో కలుపుకుంటూ 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వాష్ చేసుకున్న మటన్ కీమాని యాడ్ చేసుకుని అర స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఈ ఆయిల్లోకి కలిసేలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద 5 మినిట్స్ మగ్గబెట్టుకోవచ్చు. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఈ కీమాలోంచి వాటర్ అనేది ఇలా వచ్చి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు 1 స్పూను బిర్యానీ మసాలా, 1 స్పూను గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. 1 స్పూను ధనియాల పౌడరు, 2 టేబుల్ స్పూను కారాన్ని యాడ్ చేసుకోవాలి. బాగా కలిసేలా బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ రానివ్వాలి. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా తీసేసి కుక్కర్ మూతను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇలా కొంచెం వాటర్ వాటర్గా వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఇలా వాటర్ అంతా ఎగిరిపోతుంది. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకుని మనం నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా యాడ్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ చేసుకుని యాడ్ చేసుకోవడం వల్ల రైస్ అనేది చాలా పొడి పొడిగా వస్తుందండి. సో ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ని బాయిల్ చేసుకుని ఇలా వాటర్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ పలావ్లో నెయ్యి అనేది చాలా ఫ్లేవర్ని ఇస్తుందండి. సో నెయ్యిని యాడ్ చేసుకుని ఇక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర పుదీనా ఆకులను యాడ్ చేసుకుని స్లోగా సైడ్ నుంచి కదుపుకోవాలండి. లేకపోతే రైస్ అనేది ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలుపుకొని కుక్కర్ని మూత పెట్టేసి విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రానివ్వాలి. హై ఫ్లేమ్ మీదనే చేయండి, లేదా మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా 2 విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, చక్కగా రైస్ అనేది కుక్ అయిపోయింది. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. ఇది ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఉల్లిపాయతో గార్నిష్ చేసుకుని పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇక ఆలస్యం ఎందుకండి, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.